సమర్థవంతమైనటువంటి మా ప్రభుత్వ పాలన మీద అసత్యాలు ప్రచారం చేసేటువంటి స్థాయిలో ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని చూస్తూ ఉంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ వైఖరి పోలవరం మీద ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే చాలా క్లియర్గా ఈ వైఎస్ఆర్సీపీని, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని చాలా క్లియర్గా స్ట్రైట్గా అడుగుతూ ఉన్నాం. ఏదైతే రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చినటువంటి ఇరవై మూడు లక్షల క్యూసెక్కుల నీరుకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిన్నదని సాక్షాత్తు నీతి ఆయోగ్కి ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పిన మాట వాస్తవమా కాదా? ఇది ప్రకృతి తప్పిదం కాదు, ఇది ప్రభుత్వ తప్పిదము. ఇటువంటి క్రిటికల్ ప్రాజెక్టులలో ఇటువంటి ఏజెన్సీని రద్దు చేసేటువంటి ప్రయోగాలు చేయవద్దు అని ఐఐటి హైదరాబాద్ తన రిపోర్టులో చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా? ఏదైతే రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి వరదలకు ఎగువ కాపర్ డ్యాము ఆ మిగిలినటువంటి ఆ పదిహేను ఇరవై శాతం పూర్తి చేయకపోవడం వల్లే ఆ గ్యాప్ నుండే మొత్తం వరద నీరు ప్రవహించేటువంటి మార్గం ఉండడంతో ఆ యొక్క వరద నీరు సుడులు తిరుగుతూ ఆ డయాఫ్రమ్ వాళ్ళకి ముందున్నటువంటి ఇసుకను సైతం యాభై అరవై అడుగులు క్రిందికి అగాధాల మాదిరిగా ఏర్పాటుపోయి మరి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిన్నది అని చాలా క్లియర్గా ఐఐటి హైదరాబాద్ నిపుణులు తమ రిపోర్ట్లో ఇచ్చినటువంటి మాట వాస్తవమా కాదా? మరి ఏదైతే పనిచేసేటువంటి ఏజెన్సీలు రద్దు చేయడం వల్ల పదమూడు నెలలు ఏ పని చేయకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల మళ్ళీ జూలై నెల వరకు పదమూడు నెలలు ఏ పని లేకుండా ఉన్న ఏజెన్సీలు రద్దు చేయడం వల్లే ఇటువంటి పరిస్థితి వచ్చింది అని ఐఐటి హైదరాబాద్ నిపుణులు మరి నీతి ఆయోగ్ కమిటీ రిపోర్ట్లో ఇచ్చినటువంటి మాట వాస్తవమా కాదా? ఏదైతే ఉన్న ఏజెన్సీల్ని రద్దు చేస్తే సమయం డిలే అవడంతో పాటుగా రేపు ఆ యొక్క ప్రాజెక్టుకి కానీ డ్యామ్కి కానీ భద్రత విషయంలో ఇబ్బంది వస్తే ఏ ఏజెన్సీ బాధ్యత వహిస్తుంది? ఒకే వర్క్ని రెండు ఏజెన్సీలు పనిచేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు రేపు ప్రమాదం వస్తే అని పీపీఏ సిఈఓ ఆ రోజునటువంటి జైన్ గారు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం వాస్తవం కాదా? ఏదైతే పీపీఏ మినిట్స్లో చాలా క్లియర్గా ఇటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రాజెక్టులో ఇటువంటి ఏజెన్సీల్ని మార్చడం సమయం ఆలస్యం అవడమే కాకుండా భద్రత విషయంలో కూడా బాధ్యత ఉండదు అని చాలా క్లియర్గా పీపీఏ మినిట్స్లో ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి పోలవరం ప్రాజెక్టును ముంచేసేటువంటి ప్రయత్నాన్ని ఎండగట్టినటువంటి మాట పీపీఏ రిపోర్ట్స్లో మినిట్స్లో ఉన్నటువంటి మాట వాస్తవమా కాదా? ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు. అంతకు మించి ఈరోజు పోలవరం ప్రాజెక్టు మీద మాట్లాడేటువంటి అర్హత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తూ ఉన్నా. ఎందుకంటే ఏదైతే ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఆ రోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధుల కోసం ఎదురు చూడకుండా పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఆ రోజు మేము ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెడితే ఆ రోజు కేంద్రం నుంచి వచ్చినటువంటి రియంబర్స్మెంట్ మాకు ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే. అంటే ఆ రోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధుల కోసం వేచి చూడకుండా ప్రతి క్షణము ప్రతిరోజు కూడా అమూల్యమని ఆ రోజు మేము భావించి నాలుగు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఎదురు మేము పోలవరం ప్రాజెక్టుని పరిగెట్టించి కట్టించడానికి మేము ఖర్చు పెడితే, మరి మీరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ ఐదు సంవత్సరాల మీ పాలనలో మీరు ఖర్చు పెట్టింది కేవలం నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు. మీరు నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు ఖర్చు పెడితే కేంద్రం ఇచ్చింది మీకు పాత మా ప్రభుత్వంలో ఖర్చు పెట్టినటువంటి నిధులు కూడా రియంబర్స్మెంట్ చేయడం వల్ల మీ ఐదు సంవత్సరాల్లో కేంద్రం నుంచి ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు మీకు రియంబర్స్మెంట్ కింద వచ్చింది. అంటే మీరు ఖర్చు పెట్టింది నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు, మీకు కేంద్రం నుంచి వచ్చింది ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు. మరి ఆ వచ్చినటువంటి పోలవరం నిధులను కూడా ఆ పోలవరానికి ఖర్చు పెట్టకుండా ఆ మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు బ్యాలెన్స్ ఏవైతే మీకు వచ్చాయో పాత రియంబర్స్మెంటు, ఆ నిధుల్ని ఎక్కడికి మళ్లించారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
అంటే పోలవరం ప్రాజెక్టు కోసం ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో కేంద్రం గురించి ఎదురు చూడకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా నిధులు మేము ఆ యొక్క పోలవరానికి ఖర్చు పెట్టి పోలవరం గురించి పనిచేస్తే, మీరు పోలవరానికి కేంద్రం ఇచ్చినటువంటి నిధులను కూడా డైవర్ట్ చేసేసి దారి మళ్లించినటువంటి వాళ్లకు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఎక్కడుంది? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం మీద మీకు చిత్తశుద్ధి ఎక్కడుంది? ఈవేళ ప్రశ్నిస్తున్నాం, ఈవేళ స్ట్రైట్గా. ఈవేళ పోలవరం ప్రాజెక్టు నిధుల్ని మీరు డైవర్ట్ చేయడం అని అంటే, పోలవరం ప్రాజెక్టు నిధుల్ని మీరు దారి మళ్లించడం అని అంటే, ఈవేళ అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత వారికి మరి సాగునీరు అందించడంలో వైఫల్యం కానీ, మరి ఏదైతే దాహార్తిని తీర్చడానికి గుక్కడి మంచినీళ్ళు అందించేటువంటి ఆ యొక్క పోలవరం ప్రాజెక్టు నిధులను కూడా మీరు దారి మళ్లించినటువంటి మీకు ఆ ప్రాజెక్టు మీద మాట్లాడేటువంటి నైతిక అర్హత లేదు అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అంటే ఈ వైఎస్ఆర్సీపీ వైఖరి అంటే చెప్పినటువంటి అబద్ధాన్ని పదే పదే వంద సార్లు చెప్తే అదే నిజమని చెప్పేటువంటి భ్రమ కల్పించాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే ఈరోజు వాళ్ళ వైఎస్ఆర్సీపీ కానీ వాళ్ళ అవినీతి కర పత్రిక కానీ రోజు ఇటువంటి విష ప్రచారమే. ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి మరి ఏదైతే ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఏదో రిపోర్ట్ ఇంకా ఇవ్వకముందే వీళ్ళేదో ఆ రిపోర్టు తొంగి చూసినట్లుగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి ఏ రకంగా అయితే దానికి నిపుణుల కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఇంకా ఫైనల్ రిపోర్ట్ ఇవ్వకముందే వాళ్ళు ఏదైతే ఒక డ్రాఫ్ట్ ఒక డ్రాఫ్ట్ అంటే జనరల్గా అన్ని డిపార్ట్మెంట్లకి అధికారులకి ఎవరైతే అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ పంపించి అందులో ఏది కరెక్టు ఏది కరెక్టో కాదో మళ్ళీ వాటన్నిటిని కూడా కోఆర్డినేట్ చేసుకుని ఫైనల్గా దాని మీద ఒక రిపోర్ట్ ఇస్తారు. అటువంటి డ్రాఫ్ట్ ఒకటి వాళ్ళు అధికారులకు చూపించడానికి దాంట్లో తప్పొప్పులు సరిచేయడానికి ఇస్తే దాన్ని వాళ్ళ అవినీతి పత్రిక దాన్ని ఎడిట్ చేసుకుని దానికి కావలసిన రీతిలో దానికి భాష్యం చెప్పుకుంటూ ప్రజల్ని తప్పుదారి పట్టించేటువంటి విధంగా బురద చల్లేటువంటి విధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ తన అవినీతి పత్రికను అడ్డం పెట్టుకుని చేసేటువంటి విష ప్రచారం. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు ఇటువంటి అబద్ధాలతోటి ఇటువంటి అసత్యాలతోటి మరి ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి మరి ఏదైతే ఆ పార్టీ మరి అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే అబద్ధాలు అదే అసత్యాలతో పనిచేయడం వల్ల ఆ రోజు ప్రజలు కూడా మనం మీరు చూసారు రెండు వేల ఇరవై నాలుగులో మరి ఏ రకంగా ప్రజలు బుద్ధి చెప్పారో మీ అందరికీ కూడా మరి మీకు అందరికీ కూడా తెలుస్తున్నటువంటి విషయమే. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ పార్టీ మరి తాను చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో మరి వాటి నుంచి గుణపాఠాలు నేర్చుకోకుండా, పాఠాలు నేర్చుకోకుండా ఇంకా అదే అబద్ధాలు అదే అసత్యాలు చెప్పి ఇంకా ప్రజల్ని భ్రమ పెడదామని అంటే మరి మొన్న వచ్చినటువంటి పదకొండు సీట్లు, ఎందుకంటే గతంలో మీకు నూట యాభై ఒక్క సీట్లు వస్తే అందులో ఒక నెంబర్ పోతే మీకు పదకొండు సీట్లు మిగిలాయి. మళ్ళీ అదే అబద్ధాలు అదే అసత్యాలతో మీరు ప్రచారం చేయాలనేటువంటి చేస్తే రేపు ఈ ఉన్నటువంటి ఈ రెండు నెంబర్లో కూడా మళ్ళీ ఇంకొక నెంబరు గల్లంత అయిపోయి సింగిల్ డిజిట్కే మీరు పరిమితమయ్యేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రకమైనటువంటి అసత్యాలు అబద్ధాలతో ప్రచారం చేసేటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మరి పాలన నుండే ఈవేళ ప్రజలందరూ కూడా విముక్తి కోసమే ఆ రోజు నూట డెబ్బై ఐదు సీట్లుంటే నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వానికి ఇచ్చి ఆశీర్వదించిన విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఆ పోలవరం ప్రాజెక్టుని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి శక్తి ఉన్నటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. ఖచ్చితంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు చాలా చిత్తశుద్ధితో, ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చినటువంటి యాభై రోజుల్లోనే రెండుసార్లు స్వయంగా కేంద్ర జలశక్తి మరి యొక్క మంత్రి గారిని కలిసి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు పురోగతి మీద ఆయన స్వయంగా మరి భాగం పంచుకుంటూ ఉన్నారని అంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం మీద మాకున్నటువంటి చిత్తశుద్ధికి ఒక నిదర్శనంగా మేము భావిస్తూ, ఆ రోజు ఏదైతే రెండు వేల పంతొమ్మిది సమయానికి డెబ్బై రెండు శాతం ఏదైతే పోలవరం ప్రాజెక్టుని మేము పూర్తి చేస్తే, పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి విధ్వంసంతో ఏదైతే ఇరవై ముప్పై శాతం వెనక్కి ఏదైతే పోలవరం పోయిందో మళ్ళీ ఆ సవాళ్ళన్నింటినీ కూడా అధిగమించి రేపు రాబోయేటువంటి రోజుల్లో త్వరితగతిన, ఎందుకంటే ఆ పోలవరానికి సంబంధించినటువంటి ఆ డిజైన్స్ ఏవైతే ఇంకా అప్రూవల్ కావాలో డయాఫ్రమ్ వాల్ కానీ ఇతరత్ర ఏవైతే ఆ డిజైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక టైం బాండ్ పెట్టుకుని ఆ సీజన్ కూడా మిస్ అవ్వకుండా, ఎందుకంటే మొన్న మేము పోలవరం రివ్యూ చేసినప్పుడు అధికారులను అడిగితే వాళ్ళు నాలుగు సీజన్లు పడుతుంది పోలవరం పూర్తవడానికి అని చెప్పారు. సాక్షాత్తు అధికారులే నాలుగు సీజన్లు అని చెప్పినప్పుడు మరి మాకు ఇచ్చినటువంటి టైం బాండ్ రెండు వేల ఇరవై తొమ్మిది, మరి నాలుగు సీజన్లు అంటే ఆల్రెడీ ఫస్ట్ సీజన్ ఒకటి అప్పుడే వర్షాకాలం సీజను మరి వృధా అవుతుంది కాబట్టి మరి అటువంటి సమయభావాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ ఆ పోలవరాన్ని మాకు ఇచ్చిన టైం బాండ్లో పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో మేము ఈవేళ ఎంతో పని చేస్తూ ఉంటే ఈవేళ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎన్కో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక అసూయతోటి, ఒక ఈర్ష్యతోటి పోలవరం ప్రాజెక్ట్ యొక్క పురోగతి మీద బురద జల్లాలనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం చాలా శోచనీయమైన విషయాన్ని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.
Sir, Polavaram left bank papers ఏవో దగ్ధమయ్యాయని దాని మీద దర్యాప్తు జరుగుతుందని చెప్పి తెలిసింది. అది ఏంటి సార్? ఏం పేపర్స్ అవి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి?
ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ అనే కాదు, ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సాక్ష్యాలన్నింటినీ కూడా తెరమరుగు చేసేటువంటి ప్రయత్నం ప్రతి శాఖలోనూ కూడా జరుగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఏదైతే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల దగ్గర నుండి కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సమయానికి మధ్య ఉన్నటువంటి రోజుల్లో కూడా పెద్ద ఎత్తున సెక్రటేరియట్ నుంచి కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి శాఖల్లో ఉన్నటువంటి కార్యాలయాల దగ్గర ఉన్నటువంటి ఫైల్స్ కూడా భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో మరి ఇట్లా మొన్న మీరు కూడా చూశారు, ఏదైతే పుంగనూరుకి సంబంధించినటువంటి మరి ఫైల్స్ ఏ రకంగా అయితే మరి అక్కడ సాక్షాత్తు ఒక ఆర్డీఓ కార్యాలయంలోని ఏ రకంగా దహనమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అటువంటి సంఘటనలు పదే పదే జరుగుతూ అందులో భాగంగానే ఏదైతే ఈ యొక్క సాగునీటి పారుదల శాఖ, ఇరిగేషన్ శాఖలో కూడా పెద్ద ఎత్తున, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో మాకు ఐదు సంవత్సరాల పాలనలో మా యొక్క బడ్జెట్ మొత్తం బడ్జెట్ ఐదు సంవత్సరాల్లో ఏడు లక్షల కోట్లు ఉంటే దాంట్లో దగ్గర దగ్గర డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఒక ఇరిగేషన్కి మేము పెట్టాం. అదే వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల పాలనలో వాళ్ళకి పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ వాళ్ళకి టోటల్ ఉంటే అందులో పెట్టింది వాళ్ళు ముప్పై రెండు వేల కోట్లు మాత్రమే. అందులో కూడా మళ్ళీ యాభై శాతం వాళ్ళ అవినీతి పనులకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంచేత అటువంటి అవినీతిని కప్పిపుచ్చుకునేటువంటి విధంగానే మరి ఈరోజు కూడా అటువంటి దస్త్రాలు దహనం చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. మరి వీటన్నిటి మీద కూడా మేము కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగానే మేము శిక్షించేటువంటి విధంగా, ఎందుకంటే మా దృష్టికి కూడా చూసాం, ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కూడా ఏదైతే గైడ్ బండ్ కృంగినటువంటి విషయంలో కానీ, అదేవిధంగా ఇంకా ఇతరితర అక్కడ జరిగినటువంటి ఐదు సంవత్సరాల్లో మరి యొక్క అంచనాలను కూడా పెంచి వాళ్ళు ఏదైతే టెండర్స్ని పిలి పిలిచినటువంటి పరిస్థితి కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా మేము కూడా దాన్ని ఐడెంటిఫై చేస్తూ ఉన్నాం. డిపార్ట్మెంట్ పరంగా, శాఖ పరంగా కూడా వాటి మీద బాధ్యులు ఎవరైనా ఉండి తప్పు చేసి ఉంటే ఎంతటి పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకి శిక్ష అనేది తప్పదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ,
రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రాజెక్ట్ పూర్తవుతుంది సార్.
అంటే మేము ఖచ్చితంగా గత ప్రభుత్వం మాదిరిగా, ఎందుకంటే ఆ రోజు అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఒకటి జూన్ అన్నారు, మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ అన్నారు, రెండు వేల ఇరవై రెండు జూన్ అన్నారు, మళ్ళీ రెండు వేల ఇరవై మూడు జూన్ అన్నారు. సాక్షాత్తు అసెంబ్లీలోనే వాళ్ళు మూడు నాలుగు తేదీలు పెట్టినటువంటి పరిస్థితి. అసలు రెండు వేల ఇరవై ఆగస్టులోనే వరదలకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింటే కనీసం ఆ డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిందనే విషయాన్ని కూడా వీళ్ళు తెలుసుకోలేనటువంటి స్థితిలో ఆ రోజు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి అని ఇట్లా అసెంబ్లీ సాక్షిగా తేదీలు ప్రకటించినటువంటి పరిస్థితి ఆనాటి ప్రభుత్వాన్ని. మేము ఖచ్చితంగా ఏదైతే ఒక టైం బాండ్ అయితే మేము ఫిక్స్ చేసుకుంటూ ఉన్నాం. ప్రకృతి కూడా కొంత సహకరించవలసిన అవసరం దృష్టిలో పెట్టుకుని మాకు ఇచ్చినటువంటి టైం బాండ్ అంటే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మళ్ళీ ఇరవై తొమ్మిది ఐదు సంవత్సరాలు మాకు ప్రజలు ఇచ్చినటువంటి గడువు ఏదైతే ఉందో ఆ లోపుగానే పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి ఆ గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రవహించేలాగా చేయాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి కూడా. ఎందుకంటే ఆయన కూడా ఈ ఇరిగేషన్ అంటే చాలా చాలా ఆయనకి మక్కువ, మీ అందరికి కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది తెలుగుదేశం. ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వాల హయాంలోనే అటు రాయలసీమ నుంచి అటు ఉత్తరాంధ్ర వరకు కూడా సాగునీరు త్రాగునీరు అందుతుంది అని అంటే అది తెలుగుదేశం ప్రభుత్వాల పుణ్యం. అంచేత ఖచ్చితంగా ఆ బాధ్యత ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మాకు ఇచ్చినటువంటి టైం బాండ్లో అయితే పూర్తి చేస్తామనేటువంటి విశ్వాసం, నమ్మకం అయితే మాకు పూర్తిగా ఉంది.
అంటే మీరు మీరు పూర్తి చేయాలన్నా కేంద్రం నుంచి నిధులు రావాలి కదా సార్. పెండింగ్ బిల్స్ అవే విడుదల చేయడం లేదు. మీరు ఒక టైం బౌండ్ పెట్టుకుంటే దానికి ఎట్లా ఎట్లా సాధ్యపడుతుంది అనుకుంటున్నారు?
ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక ఎన్డీఏ ప్రభుత్వంగా అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిసి పోటీ చేసిన విషయం మీ అందరికీ తెలుసు.
ఆ రకంగా ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా నరేంద్ర మోడీ గారి దగ్గర నుండి క్రింది స్థాయి వరకు కూడా డబుల్ ఇంజిన్ ఉండాలి రాష్ట్రంలో, అదే అభివృద్ధికి శ్రీకారం చుడుతుందని ఏదైతే ఆ రోజు మనం ప్రజలకి చెప్పడం జరిగిందో దానికి అనుగుణంగా ఈరోజు కూడా నరేంద్ర మోడీ గారి నుంచి కూడా సహకారం గతంలో చూస్తుంటే ఈరోజు, ఎందుకంటే మొన్న మీరు బడ్జెట్లో కూడా చూశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ప్రత్యేకంగా మరి వాళ్ళు బడ్జెట్ కేటాయింపుల కోసం మరి మాట్లాడిన విషయం, అందులో కూడా ప్రత్యేకించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు సాయం అందించడమే కాకుండా పోలవరం ప్రాజెక్టు పూర్తి కావడానికి సంపూర్ణ సహకారం అందిస్తామని సాక్షాత్తు పార్లమెంటు బడ్జెట్లో మరి చెప్పినటువంటి విషయం కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంచేత ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కేంద్రం యొక్క సహకారం సంపూర్ణంగా ఇచ్చినటువంటి మాట ప్రకారం ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క మూడు పార్టీల సమన్వయంతో ఆ యొక్క నిధుల విషయంలో మరి ముందుకు, అంటే ఇప్పుడే మీకు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే గతంలో కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు అవసరమైతే కే రాష్ట్రం నుంచి కూడా ముందుగా మేము ఆ రోజు మరి పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఆ రోజు మేము పెట్టి తర్వాత రీయింబర్స్మెంట్, అంటే ఆ రకంగా మాకు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం అనేది ఒక ఫస్ట్ ప్రయారిటీ కాబట్టి ఖచ్చితంగా అది కేంద్రం నుంచి సహాయాన్ని సాయం అందించడంలో తీసుకుంటాం. ఒకవేళ ఒకరోజు అటు ఇటు అయినా ఖచ్చితంగా రాష్ట్రం కూడా దానికి వెనుకాడకుండా ఖర్చు పెట్టడానికి మరి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు నవంబర్ నుంచి పనుల సీజన్ స్టార్ట్ అవుతుంది కదా సార్, అంటే వర్క్ స్పీడ్ అందుకుంటుంది. ఈ లోపు ఈ రెండు నెలల లోపు మేము చేయాల్సిన పనులు ఏంటి అంటే రెడీ చేసి పెట్టుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం?
ఏదైతే ఇమ్మీడియట్లీ మనకు ఆ డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి గత డయాఫ్రమ్ వాళ్ళు అది జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి గురైంది, దాన్ని మళ్ళీ రిపేర్స్ చేయాలని అంటే నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని అంచనా వేయడం జరిగింది. ఏదైతే రిపేర్లు చేసినా కూడా అది ఎంతవరకు మళ్ళీ దాని పనితీరు ఉంటుంది అనేటువంటి గ్యారంటీ లేనటువంటి స్థితిలో డ్యామ్ యొక్క భద్రత అనేది ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని కొత్త డయాఫ్రమ్ వాళ్ళే నిర్మాణం చేయాలనేటువంటిది సిడబ్ల్యూసి ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దాని ప్రకారం ఈ యొక్క కొత్త డయాఫ్రమ్ వాళ్ళకే మొగ్గు చూపుతూ ఉన్నారు. అందులో భాగంగానే నిన్న స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అదేవిధంగా పాటిల్ గారితో కలిసినప్పుడు కానీ ఈరోజు కూడా ఈ యొక్క ప్రధానమంత్రి అదేవిధంగా ఇతర మంత్రులతో కూడా ఆ డిస్కషన్లో కూడా, ఎందుకంటే పర్టికులర్గా ఏదైతే మీరు చెప్పినట్లుగా డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించినటువంటి డిజైన్స్ కూడా, ఎందుకంటే ఆ యొక్క పాత డయాఫ్రమ్ వాల్కి ఎగువన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయాలని చెప్పారు. అది ఏ భాగంలో అంటే అది ఎన్ని మీటర్ల భాగంలో మనం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయాలి అనేటువంటిది ఒక డిజైన్ తీసుకోవడం. అదేవిధంగా ఆ డయాఫ్రమ్ వాల్ని నిర్మాణం చేసేటప్పుడు దానితో పాటుగా ఏదైతే main dam earth cum rockfill dam ఏదైతే ఉందో దాన్ని కూడా ప్యారలల్గా చేపట్టేటువంటి అవకాశం ఏమైనా ఉందా అనేది కూడా పరిశీలించుకుని ఇట్లా అట్లా ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ను కూడా మనం నిర్మాణం చేసుకోవాలని అంటే దానికి క్రింద ఉన్నటువంటి శాండ్ ఏదైతే ఉందో, ఎందుకంటే రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చిన వరదలకు ఆ డయాఫ్రమ్ వాళ్ళు ముందున్నటువంటి ఇసుక యాభై అరవై అడుగులు మరి అగాధం కింద ఏర్పడి ఇసుక అంతా కూడా కొట్టుకుపోయి అగాధాలు ఏర్పడినప్పుడు దాన్ని శాండ్ పెట్టి మళ్ళీ ఫిల్ చేశారు గతంలో. అట్లా ఫిల్ చేసిన శాండ్ మీద మళ్ళీ మెయిన్ డ్యామ్ వస్తుంది కాబట్టి దానికి ఏ రకంగా అయితే ట్రీట్మెంట్ చేయాలనేటువంటిది ఒకటి మనం డిజైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆగస్టుకి సంబంధించిన ఫ్లడ్లో ఏదైతే ఆ యొక్క వన్ దగ్గర గ్యాప్ వన్ దగ్గర ఉన్నటువంటి బండ్, న్యాచురల్గా ఉన్నటువంటి బండు అది రెండు వందల యాభై మీటర్లు ఉంటే అది ఆ ఫ్లడ్కి మరి నూట యాభై మీటర్లు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఎట్లా మళ్ళీ మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి అని ఇవన్నీ కూడా. అదేవిధంగా ఎగువ కాపర్ డ్యామ్ సంబంధించి సీపేజ్ ఏదైతే ఉందో అది జనరల్గా ఒక ఎనభై వంద క్యూసెక్ల నీరు వరకు కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అది ఈ వర్షాకాలం సీజన్లో దగ్గర దగ్గర మూడు వందల యాభై నాలుగు వందల క్యూసెక్లు వాటర్ వరకు కూడా సీపేజ్ అవుతుందని అంచనా వేయడం జరిగింది. ఇంకా దిగువ కాపర్ డ్యామ్ నుంచి అవుతే ఇంకా అసలు ఎంత సీపేజ్ అవుతుందనేది ఇంకా క్యాలిక్యులేషన్ కూడా చేయలేదు. అంచేత ఈ సీపేజ్ని అరికట్టడానికి ఏ రకమైన మార్గాలు ఉన్నవి అని ఇప్పుడు టెస్టింగ్ జరుగుతూ ఉన్నాయి. ఆ ఏదైతే ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కూడా రెండు మూడు రకాలుగా వాళ్ళు డైరెక్షన్స్ ఇచ్చారు. ఏదేమైనా ఆ సీపేజ్ని మనం అరికట్టుకోగలిగితే సంతోషం. ఒకవేళ అరికట్టలేనటువంటి పరిస్థితి కనుక ఉంటే ఏదైతే ఆ సీపేజ్ వాటర్ ఎంత అయితే వస్తుందో దాన్ని మనం మోటార్స్ పెట్టి ఆల్టర్నేటివ్గా లిఫ్ట్ చేసుకుని పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఎంత సీపేజ్ అవుతుంది, దానికి ఎంత మోటార్స్తో లిఫ్ట్ చేయాలి, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని అవసరమైతే సీజన్ గ్యాప్ కూడా లేకుండా, ఎందుకంటే గతంలో అయితే నవంబర్లో స్టార్ట్ చేసి జూలై నెల వరకు చేసి మళ్ళీ ఆగస్టులో వచ్చిన వరదలతో మళ్ళీ ఒక మూడు నాలుగు నెలలు సీజన్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సెకండ్ సీజన్లో వర్క్ స్టార్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు కనుక మనం ఆ సీపేజ్ని కొంచెం మోటార్స్ ద్వారా లిఫ్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి అది ప్రకృతి కూడా మనకు సహకరిస్తే సీజన్ కూడా గ్యాప్ లేకుండా కంటిన్యూ చేయాలనేటువంటి ఆలోచన, దానికి అనుగుణంగానే ఈ రకంగా ఏదైతే ఈ సీ ఏదైతే ఈ యొక్క ఆ డయాఫ్రమ్ వాళ్ళకి కానీ, ఆ అప్పర్ లోయర్ కాపర్ డ్యామ్స్కి కానీ, ఈ సీపేజెస్ కానీ ఇవన్నీ కూడా ఆ డిజైన్స్ అన్నీ కూడా మేము సిడబ్ల్యూసీకి అన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి టైం బాండ్ కూడా, అంటే మేము ఏదైతే ఇప్పుడు ఆగస్టు మనకి మంత్ ఎండింగ్ వచ్చేస్తూ ఉన్నాం, అంచేత ఈ లాస్ట్ వీక్లో ఏంటి సెప్టెంబర్ అంటే ప్రతి వారానికి కూడా ఒక టైం బాండ్ పెట్టుకుని ఆ డిజైన్స్ ఏ డేట్కి రావాలి, ఆ డిజైన్ ఏ డేట్కి ఇంప్లిమెంట్ చేయాలి, అవి మా స్టేట్ లెవెల్లో ఎంతవరకు వర్క్ ఉంది, తర్వాత సిడబ్ల్యూసి ఏ టైంలో వాటిని అప్రూవల్ చేయాలి, ఇవన్నీ కూడా టైం బాండ్ పెట్టుకుని అట్లీస్ట్ అన్నీ సక్రమంగా జరిగితే కనీసం నవంబర్ కల్లా స్టార్ట్ చేసి ఆ సీజన్ కూడా మిస్ అవ్వకుండా కంటిన్యూ చేయాలనేది ఆలోచన.
Sir sir Coffer dam కట్టక కట్టకుండా మీరు వా డయాఫ్రమ్ వాల్ కట్టారనేది ప్రధాన ప్రశ్న.
Okay, thank you.
దానికి ఏంటి సార్ సమాధానం?
అదే చెప్తూ ఉన్నాం మీకు, ఏదైతే చెప్పినటువంటి అబద్ధాన్నే మళ్ళీ మళ్ళీ వంద సార్లు చెప్తే అదే నిజమవుతుంది అనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఏదైతే మీరు కూడా తెలుసు కదా, మన చిన్నప్పటి నుంచి కూడా మనం ఒక కథ చూస్తూ ఉంటాం. ఏదైతే పాపం బ్రాహ్మణుడు మేకపిల్లని ఎత్తుకుని వెళ్తూ ఉంటే మొదటివాడు ఏంటి కుక్క పిల్లని ఎత్తుకెళ్తున్నామంటే ఎందుకు అబద్ధం చెప్తున్నాడు అని చెప్పి ముందుకు వెళ్ళిపోతే, మళ్ళీ రెండో వ్యక్తి కూడా ఏంటి పంతులు గారు కుక్క పిల్లని తీసుకెళ్తున్నామంటే ఒకసారి అనుమానం వచ్చి కుక్క వంక చూస్తూ ఉంటాడు. మళ్ళీ మూడోసారి ఇంకొక వ్యక్తితో మరి ఏంటి పంతులు గారు కుక్క పిల్లని అంటే అతనికి కూడా డౌట్ వచ్చి కుక్క పిల్లని తీసుకెళ్తున్నాము అని వస్తుంది. నాలుగోసారి మళ్ళీ మాట్లాడి వదిలేసి వెళ్ళిపోతాడు. అంటే అట్లాగా చెప్పినటువంటి అబద్ధాన్నే పదే పదే వంద సార్లు చెప్తే అది నిజమని నమ్మేటువంటి పరిస్థితి ఉంటుందనే ఆలోచనతోటే వైఎస్ఆర్సీపీ అటువంటి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మేము అడుగుతూ ఉన్నాం స్ట్రైట్గా. ఇప్పుడు మీరే అడిగారు ఏదైతే కాపర్ డ్యాము నిర్మాణం చేయకుండా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేశారని. ఆ రోజు ఏదైతే చాలా క్లియర్గా పోలవరం ప్రాజెక్టుని త్వరితగతంగా పూర్తి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అన్నీ కూడా సమాంతరంగా, అంటే ఏదైతే డయాఫ్రమ్ వాల్ కానీ, ఎగువ కాపర్ డ్యామ్ కానీ, దిగువ కాపర్ డ్యామ్ కానీ, స్పిల్వే కానీ అన్నీ కూడా సమాంతరంగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే టైం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ టైంలో ఇప్పుడు మీకే ఇప్పుడు ఏదైతే కాపర్ డ్యామ్ ఉంది, ఇప్పుడు నిపుణులు చెప్తూ ఉన్నారు దాని టైం బాండ్ అనేది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్సే ఆ కాపర్ డ్యామ్ ఉంటుంది అని చెప్పి. నిజంగా ఎగువ కాపర్ డ్యామ్ చేసుకుని తర్వాత దిగువ కాపర్ డ్యామ్ చేసుకుని మళ్ళీ స్పిల్వే కట్టుకుని మళ్ళీ డయాఫ్రమ్ వాలు ఇట్లా అంటే దాని టైం కూడా మీరు చెప్పినట్లుగా అయితే టైం కూడా డ్యూరేషన్ కూడా పూర్తయిపోతుంది. అందుచేత ఏకకాలంలో చేయాలనే ప్రయత్నం ఆ రోజు చేయడం జరిగింది.
అంటే సార్, ఆ ప్రయత్నం విఫలమైందంటారా?
అందులో అందులో భాగంగా ఇప్పుడు మీరు మీరేదో
మీరు చేసిన ప్రయత్నం ఏకకాలంలో చేయాలన్న ప్రయత్నం విఫలమైందంటారా?
ఏకకాలం చేసాం, సక్సెస్ అయింది. అందుకే డెబ్బై రెండు డెబ్బై డెబ్బై రెండు శాతం ఆ రోజు పోలవరం ప్రాజెక్టు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా కష్టాలు లేకుండా నడిచింది.
డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది కదా సార్.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి తప్పిదం, ఎప్పుడు డయాఫ్రమ్ వాల్ నష్టపోయింది? రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చిన వరదలకి. ఎప్పుడు అధికారంలోకి వచ్చారు వీళ్ళు? రెండు వేల పంతొమ్మిది మే నెలలో అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది మే నెలలో అధికారం వచ్చే సమయానికి ఏదైతే ఎగువ కాపర్ డ్యాము ఎనభై రెండు శాతం పూర్తయి ఉంది, ఇంకా పద్దెనిమిది శాతం ఉంది. అంటే గవర్నమెంట్ కంటిన్యూ అయ్యి ఉంటే, పనిచేసే ఏజెన్సీలు కంటిన్యూ అయ్యి ఉంటే ఇంకొక రెండు నెలల్లో ఆ మిగిలిన పద్దెనిమిది శాతం కూడా పూర్తయి ఉండేది. కానీ దురదృష్టం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి, మీకు చాలా క్లియర్గా రికార్డ్స్ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి జూన్ ఒకటవ తేదీన ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజునే ఆల్ స్టా వర్క్స్ అన్ని కూడా స్టాప్ చేయమని చెప్పాడు. ఎక్కడైతే వర్క్ చేస్తున్నా వాళ్ళందరినీ కూడా మరి రిమూవ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఎప్పుడు వీళ్ళు రివర్స్ టెండరింగ్ పిలిచి మళ్ళీ రెండు వేల ఇరవై ఆగస్టు వరకు కూడా అక్కడ పనులు జరగల.
సార్, వంద శాతం కాపర్ డ్యామ్ పూర్తయి ఉంటే సార్
అంటే పదమూడు పదమూడు నెలలు అంటే పదమూడు నెలలు వాళ్ళు ఆ యొక్క గ్యాప్ను పూర్తి చేయకుండా ఖాళీగా వదిలిపెట్టారు. కాబట్టి రెండు వేల ఇరవైలో వచ్చిన వరదలకి డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. అదే ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే, అదే ఏజెన్సీలు పనిచేసి ఉంటే ఆ కాపర్ డ్యామ్ పూర్తి అయిపోయి ఉండేది. రెండు వేల ఇరవై ఆగస్టుకి ఆ స్థాయిలో వరదలు వచ్చినా కూడా డయాఫ్రమ్ వాల్ సేఫ్టీగా ఉండేది. ఇది చాలా క్లియర్గా, ఇది మేం చెప్పడం కాదు, సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు. అది కూడా ఎవరికి ఇచ్చారు రిపోర్టు? ఏదో తెలుగుదేశం పార్టీ అడిగితే రిపోర్ట్ ఇవ్వాలా, నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో వాళ్ళు క్లియర్గా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి, అది కూడా మీ అందరికీ కూడా తెలుసున్నటువంటి పరిస్థితి. ఓకే, thank you అండి. ఫ్లైట్ టైం ఫ్లైట్ నాలుగు నాలుగు.
సార్ మీరే వంద శాతం పూర్తి చేస్తే అయిపోయేది కదా కాపర్ డ్యామ్.